హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our Vijaya channel. ఈరోజు పరిస్థితి చూడండి ఎలా ఉందో. వర్షం లేకపోయినా కూడా నీటిలో విజయవాడ పరిస్థితి అనమాట ఇదంతా కూడా. ఇది వచ్చి బస్ స్టాండ్ వైపు అండి. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉందన్నమాట. అసలు మోకాళ్ళ లోతు వాటర్ అయితే వచ్చేసినాయి చూడండి. కారు, బస్సులు ఏవి కూడా స్టార్ట్ అవ్వట్లా, అన్నీ కూడా మునిగిపోయినాయి. ఒకసారి అయితే విజువల్స్ చూడండి. అలాగే బస్ స్టాండ్ మొత్తం అంతా కూడా చూపిస్తానండి. అలాగే ప్రకాశం బ్యారేజ్ కూడా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందా అనేది ఈ వీడియోలో చూడండి.
ఈ రూమ్ మనకి ఇది కావాలి.
తీసాను.
సరే సార్. రాలేదు రాలేదు సార్. రాలే రాలే.
మా చేతులు బయట పెట్టకండి.
మీరు వచ్చినా కూడా ఇక్కడ చేసేది ఏం లేదు సార్.
చూడండి, చూస్తుంటేనే ఎంత దారుణంగా ఉందో, చాలా భయంకరంగా ఉందన్నమాట. ప్రస్తుతం కృష్ణమ్మ పరవళ్ళు ఇదంతా కూడా వాటర్ వచ్చేసినాయి. ప్రకాశం బ్యారేజ్ అంతా కూడా ఒకసారి చూడండి. ఇటు సైడ్ అంతా కూడా వాటరు, కృష్ణమ్మ పరవళ్ళు చాలా ఘోరంగా ఉందన్నమాట. ఎక్కడికక్కడికి పోలీసులు నియంత్రిస్తున్నారనమాట, ఇటువైపు రావద్దని. చాలా డేంజర్ జోన్ అండి ఇదంతా కూడా. దయచేసి చూడాలనుకున్న వాళ్ళు రావద్దండి, చాలా ఉధృతంగా ఉందన్నమాట ప్రస్తుతం పరిస్థితి అయితే.
ఇంకా ఎక్కువ వస్తే ఇది కూడా మునిగిపోతుందా?
ఇట్లా ఉందన్నమాట నిన్న నైట్ అయితే పరిస్థితి. మొత్తం అంతా కూడా వీడియో తీసి పెడుతున్నాను నా ఛానల్లో. అండ్ నిన్న మొన్న కూడా నేను రామలింగేష్ నగర్, కృష్ణలంక, వారధి అంతా కూడా పెట్టానండి, సింగనగరు. అలాగే అప్కమింగ్ వీడియోస్లో విద్యాధరపురం కూడా కవర్ చేద్దామని చూస్తున్నాము. విజయ ఛానల్ subscribe చేసి చూడండి ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు అప్డేషన్ ఇస్తూ ఉంటాను. ఎందుకంటే చాలామందికి టీవీలు ముందు కూర్చొని చూసే టైం ఉండదు కదా, ఎక్కువ ఫోన్ అయితే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది కదా వీడియోస్. సో అందుకనే ఇలాగా తీస్తున్నాను అనమాట. అంటే ప్రస్తుత పరిస్థితుల్లో చాలా చోట్ల కరెంట్ అయితే లేదండి. మన కృష్ణలంక పోలీస్ కాలనీ, గీతానగర్, సింగనగర్, విద్యాధరపురం అటు సైడ్ అంతా కూడా ఫోన్లే కానీ ఫోన్లు కూడా తక్కువే అన్నమాట. అసలు ఛార్జింగ్ కూడా అయిపోతున్నాయి చాలా చోట్ల. ఫోను ఛార్జింగ్ అంటే కరెంటు లేకపోవటం వల్ల ఇదంతా పరిస్థితి అనమాట. అంటే చాలా చోట్ల కూడా మనకి ఫస్ట్ ఫ్లోర్ వరకు వచ్చేసినాయండి. సింగనగర్, విద్యాధరపురం ఇటు సైడ్ అంతా కూడా ఫస్ట్ ఫ్లోర్ వరకు వచ్చిందనమాట. అండ్ కృష్ణలంక సైడ్ కూడా అండి చాలా వరకు నీట మునిగినాయి అనమాట. నిన్నంతా కూడా వీడియో తీసి పెట్టాను చూడండి. చాలా అవస్థలు పడుతున్నారు ప్రజలైతే. అంటే ఎక్కడికక్కడికి ఫుడ్ అనేది డొనేట్ చేస్తున్నారు.
కొంతమందికే అందుతుంది, అందరికీ కూడా అందట్లేదన్నమాట. ప్రజెంట్ విజువల్స్ అయితే చూస్తున్నారు కదా, ప్రకాశం బ్యారేజ్ చాలా ఉధృతంగా ఉంది. అంటే ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి, ఇటు సైడ్ ఉన్న వాళ్ళందరూ కూడా.
హలో.
ఏడా ఏడా
దానికి చూస్తున్నా, విజయవాడ చూస్తున్నా.
గేటు గేటు కనిపించాను, పగిలిపోయి మొత్తం ముక్కలు ముక్కలు అయిపోతుంది చూడు.
జగన్ మగవాడే.
ఒక మెట్టు అంటే రెండు పెరిగినాయి. ఏది ఈ 5 నిమిషాల్లో అబ్జర్వ్ చేయి, అబ్జర్వ్ చేయి. ఇగో ఆ మెట్టు వస్తే చూడు, ఒక 5 నిమిషాలు ఆగు. అది ఉంది చూడు పైది.
అదే ఇక్కడ కూర్చున్నాము. 69 గేట్ ఇరిగిపోయింది అంట.
అయ్యో అయ్యో అయ్యో, నేను చెప్పిన మెట్టుకు వచ్చింది చూడు.
ఇదేనా? స్టార్టింగ్
మూడో మెట్టు ఇప్పుడే
వెళ్ళిపోదాం తొందరగా పద, మొత్తం కొంచెం మునిగిపోతాము.
రెండు.
ఇరిగిపోయింది అంట.
అరే 5 నిమిషాలు
అదే ఇక్కడ.
ఇదిగోండి, ప్రస్తుత పరిస్థితి అయితే ఇట్లా ఉంది. బోటులు అయితే ఇట్లాగా కొట్టుకుంటున్నాయి అన్నమాట. ఇక్కడైతే స్ట్రక్ అయిపోయింది ఒక బోట్ అయితే. ఇది అయితే చాలా దారుణంగా ఉందన్నమాట ఇక్కడ పరిస్థితి. అందుకనే ప్రకాశం బ్యారేజ్ వైపు వెళ్ళాలనుకున్న వాళ్ళు అస్సలు వెళ్ళొద్దండి. చూడండి ఎంత ఎంత దారుణంగా ఉందో పరిస్థితి. చాలా ఫ్లోటింగ్ అనేది ఎక్కువగా ఉంది. చూడండి ఎంత దారుణంగా ఉందో పరిస్థితి. అందుకని అటువైపు వెళ్ళాలనుకున్న వాళ్ళు ప్రస్తుత పరిస్థితుల్లో అయితే అటువైపు వెళ్ళొద్దండి. పోలీసులు కూడా చాలా వరకు ట్రాఫిక్ నియంత్రిస్తున్నారు కానీ చాలా ట్రాఫిక్ ఎక్కువైపోయిందన్నమాట. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఉండటమే బెటర్ అండి. మోస్ట్లీ ఇళ్ళలో ఉండటమే బెటరు. అలా ఉందన్నమాట. దారుణంగా ఉంది పరిస్థితి. ఏ క్షణం ఎట్లా ఉంటుందో అనేది చెప్పలేం కదా మనం. రాత్రి నుంచి కూడా కృష్ణమ్మ శాంతించమ్మ అని చాలామంది అయితే పూజలు చేస్తున్నారు, తలుచుకుంటున్నారు అమ్మవారిని అయితే. అమ్మవారు దయ వల్ల అందరూ కూడా క్షేమంగా ఉండాలని మనస వాచ కర్మన కోరుకుందామండి.
ఉండాలి.
అంతా ఇంకా అమ్మవారు దయే, అమ్మవారే చూసుకుంటుంది. ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండండి. అది ఇవాల్టి video. Thanks for watching. Please like, share and subscribe. Survey జన సుఖినో భవంతు. నమస్తే. మీ VIJAYA CHANNEL Vijayalakshmi.